పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన వైసీపీ నాయకులు ధర్నాలు చేయడానికి సిగ్గులేదా అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రశ్నించారు. రాజమండ్రి తిలక్ రోడ్లోని కార్యాలయంలో రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన జగన్ ఇంటి ముందు వారంతా ధర్నాలు చేయాలని సూచించారు. ఛార్జీలు పెంచిన వారే ధర్నాలు చేస్తుంటే ప్రజలు ఉమ్మేస్తున్నారని మండిపడ్డారు. రాజమండ్రి సిటీలో క్యాడర్ లేని వైసీపీ నాయకుడు ధర్నా చేస్తే పక్కన కార్యకర్తలు లేరని ఎద్దేవా చేశారు. సిటీ నియోజకవర్గంలో నలభై రెండు వార్డులు ఉంటే ముప్పై మంది కూడా ధర్నాకు రాలేదన్నారు. ప్రజాక్షేత్రంలో ధర్నాలు చేసే నైతిక అర్హత వైసీపీకి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకనైనా ధర్నాల నాటకం ఆపాలని హుకుం జారీ చేశారు. ఆరు నెలల మా పాలన బాగుందని గర్వంగా చెబుతున్నాం. ఆరోగ్యకర ప్రశాంత రాజమండ్రికి కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వివరించారు. ఈ ఆరు నెలల్లో నగరంలో పారిశుధ్యం మెరుగు కోసం అనేక సంస్కరణలు తీసుకువచ్చామని, దీనికి సంబంధించి నగరపాలక సంస్థకు చేంజ్ మేకర్ కాంక్లేవ్ పురస్కారం లభించిందని సంతోషం వ్యక్తం చేశారు. కమిషనర్ పారిశుధ్యం కార్మికులను అభినందించారు. శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నామని అన్నారు. నేరాల సంఖ్య గణనీయంగా తగ్గించగలిగామని చెప్పారు. మీ భద్రత మా బాధ్యత కార్యక్రమం చేపట్టామని, మహిళా రక్షక్ మహిళా కళాశాలల వద్ద ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వివరించారు. సారాపై ఉక్కుపాదం మోపాం. గతంలో వైసీపీ వారు ఇష్టారాజ్యంగా సారా వ్యాపారం చేశారని ఆరోపించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కలయిక వల్ల అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. నూతన సంవత్సర వేడుకలు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రశాంతంగా చేసుకోవాలని యువతకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సూచించారు. విలేకరుల సమావేశంలో కూటమి నాయకులు కుడుపూడి సత్యబాబు, కాశీ నవీన్ కుమార్, why Srinu, Majji Rambabu, Reddy Maneswararao, Buddiga Radha, Nakka Chittibabu, Kilaparthi Srinivas, Kadali Ramakrishna, Kantipudi Srinivas, Yanumula Rangababu, Kantipudi Rajendra Prasad, Buddiga Ravi, Dasyam Prasad, Pilli Shyam, Bashalimra, Veeraramu తదితరులు పాల్గొన్నారు.
రివర్ ఫ్రంట్ ఏదైతే గోదావరి గట్టు మీద ఒక సుందరీకరణ కార్యక్రమాన్ని రివర్ ఫ్రంట్ రూపాన చేస్తా ఉన్నామో అది కూడా టెండర్ స్టేజ్కి ఇప్పుడు వచ్చింది. దాన్ని కూడా అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. పన్నెండు కోట్ల పని. ఇది ఏనాటి నుంచో అనేకమైన రాజకీయ నాయకుల యొక్క ఆశ, గోదావరి గట్టు మీద ఒక మంచి రివర్ ఫ్రంట్ కట్టాలని. ఈరోజు మేము పూర్తి చేస్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి వచ్చిన ఆరు నెలల్లోనే ఈ రివర్ ఫ్రంట్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. దాంతోపాటు ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నాం, టూరిజం హబ్ కింద టెంపుల్ సర్క్యూట్ అన్నాం. గౌరవ మంత్రి దుర్గేష్ గారి యొక్క సహకారంతో పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా అనుసంధానం చేస్తూ టెంపుల్ సర్క్యూట్ని ప్రారంభించుకున్నాం. దాంతోపాటు ఏదైతే నాగుల చెరువు స్టేడియం ఉందో దాన్ని ఒక రంజీ స్టాండర్డ్స్లో తీసుకొచ్చే విధంగా దాన్ని కూడా నాలుగున్నర కోట్లతోటి ఇప్పుడు టెండర్ పిలుస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ ఆరు నెలల్లోనే చేయగలుగుతా ఉన్నాం. అంటే మాకు ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల పైన ఉన్న చిత్తశుద్ధి ఏంటన్నది ఎన్డీఏ కూటమిగా మా ఆలోచన ప్రజలకి తెలియాలి. ఆ ఆలోచనతోటి ఈ రోజు దాకా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, రానున్న పుష్కరాల్లో ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలు ఒక లెక్క, రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు వాటన్నిటికీ కూడా భిన్నంగా, అంటే భిన్నంగా అంటే ఇప్పుడు దాకా ఏ లో నాణ్యత లేకుండా జరిగిందని చెప్పను. నెక్స్ట్ లెవెల్ రెండు వేల ఇరవై ఏడు జరిగే పుష్కరాలు వీటన్నిటికీ కూడా నెక్స్ట్ లెవెల్లో చేసే బాధ్యత ఈరోజు ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటా ఉన్నాం. నాణ్యత ప్రమాణాల్లోని ఎక్కడా లోటు లేకుండా కూడా తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటా ఉన్నాం. ఈరోజు మీరు గమనించండి, కొత్త పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఎప్పుడూ ఎవరూ ఆలోచించలా. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొత్త పెన్షన్ ఇచ్చిన పాపానికి పోలేదు. ఏనాడు కూడా ఇవ్వకపోగా ఉన్న పెన్షన్ని తొలగించేశారు. మీ ఈరోజు కొత్త పెన్షన్లు ఇస్తా ఉన్నాం. పెంచడమే కాదు, కొత్త పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకుంటా ఉన్నాం. వితంతు పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ ఎవరైతే ఇంటి పెద్ద చనిపోయినప్పుడు తక్షణమే పదిహేను రోజుల్లో వాళ్ళ కుటుంబ సభ్యులకు వచ్చే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అలాగే అనాథ పిల్లలకు కూడా ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అలాగే ప్రభుత్వ సహకారంతో ఈరోజు చిరు వ్యాపారస్తులకు రుణాలు కూడా ఇప్పిస్తా ఉన్నాం. ముద్ర గత ఐదు సంవత్సరాలు లేవు, ఎక్కడా పట్టించుకునే నాదుడు లేడు. వీటన్నిటికి మించి ఈరోజు ప్రశాంతమైన నగరం, పరిశుభ్రమైన నగరం కోసం ఎన్డీఏ కూటమి అహర్నిశలు కృషి చేస్తూ ఉంది. ఆరు నెలల్లో ఇంత చేయగలిగాం. వచ్చే నాలుగు సంవత్సరాలు ఆరు నెలల్లోనే మరిన్ని అద్భుతాలు చేస్తాం. ఆ విశ్వాసం మాకు ఉంది, ప్రజలకు కూడా ఆ విశ్వాసం ఉంది. అన్నిట్లు మించి క్రైమ్ రేట్ గురించి మీకు చెప్పాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ వారు విచ్చలవిడిగా అల్లరి మోకలు, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ నగరాన్ని భయభ్రాంతులు గురి చేశారు రాజమండ్రి సిటీని. కేవలం వైఎస్ఆర్సీపీ వారి యొక్క ప్రోద్బలంతో ఇవన్నీ జరిగినాయి. ఈరోజు నేను చెప్తా ఉన్నాం చాలా గర్వంగా, ఈ ఆరు నెలలు మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమం ద్వారా కానివ్వండి, లేకపోతే పదే పదే ఎక్కడికక్కడ మేము అందరం కూడా ఎన్డీఏ కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన ముక్త కంఠంతో తప్పు చేసిన వారు ఎవరైనా సరే కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి నిర్మోహమాటంగా మేము వెళ్ళడం వల్ల ఈ రోజున నేరాల సంఖ్య మీరు చూసినట్లయితే రెండు వేల ఇరవై మూడుకి రెండు వేల ఇరవై నాలుగుకి ఏడు శాతం తగ్గింది.